జై శ్రీమన్నారాయణ. లక్ష్మీ అష్టోత్తర శతనామ స్తోత్రంలో రెండో శ్లోకం అర్థాలు తెలుసుకుందాం. వాచ్యై అంటే వాక్స్వరూపిణి. వేదాలు శాస్త్రాల ద్వారా జీవులకు జ్ఞానాన్ని అనుగ్రహించే పరబ్రహ్మ స్వరూపిణి అయిన లక్ష్మీదేవియే వాక్ రూపంలో ఉంటుంది. పద్మాలయాయై అంటే తామర పువ్వులో ఉండునది. ఇంకో అర్థంగా పద్మం అంటే జ్ఞానం. జ్ఞానాన్ని తన నివాసంగా చేసుకుని లక్ష్మీదేవి జ్ఞానస్వరూపిణిగా ఉంటుంది. ఏ జీవికైనా జ్ఞానం కలగాలి అంటే లక్ష్మీదేవి అనుగ్రహించాలి. పద్మాయై అంటే తామర పువ్వు లాంటి అందమైన రూపం. ఇంకో అర్థంగా పద్మం అంటే పాపాలను పోగొట్టి సంతోషాన్ని కలిగించే శక్తిని ఇస్తుంది. శుచయే అంటే పరిశుద్ధమైన స్వరూపిణి జగన్మాత. స్వాహాయై అంటే స్వాహాదేవి స్వరూపిణి. యజ్ఞాదులు చేసేటప్పుడు అగ్నిదేవునికి స్వాహ అంటూ అవిస్సులు అంటే నెయ్యి ఇతర పదార్థాలు అగ్నిలో సమర్పించేటప్పుడు ఉచ్చరిస్తారు. ఆ ఉచ్చరించే స్వాహా శబ్దం లక్ష్మీదేవియే. స్వదాయై అంటే స్వదాదేవి స్వరూపం. పితృదేవతల శ్రాద్ధక్రియలు జరిపేటప్పుడు స్వదా శబ్దాన్ని ఉచ్చరిస్తారు. ఆ స్వదా కూడా లక్ష్మీదేవి స్వరూపిణియే. ధన్యాయై అంటే ధన్యురాలైన తల్లికి నమస్కారం. ఇంకో రకంగా సర్వజీవుల పట్ల దయ కలిగిన తల్లి అని అర్థం. హిరణ్మయై అంటే అమ్మవారు బంగారం వంటి రూపం కలది. ఇంకో రకంగా హిరణ్మయం అంటే స్వయంగా ప్రకాశించున్నది. అమ్మవారు తన తేజస్సుతో లోకాన్ని ప్రకాశింపజేస్తుంది అని అంతరార్థం. లక్ష్మై సర్వలోకాలకు శుభాన్ని చేకూర్చే మహాలక్ష్మి స్వరూపిణి. నిత్యపుష్టై అంటే ఎల్లప్పుడూ పరిపూర్ణమైన తేజస్సుతో ప్రకాశిస్తుంది. విభావర్యై అంటే రాత్రి స్వరూపిణి. విభావరి అంటే సూర్యకాంతి కనిపించకుండా చంద్రునితో ప్రకాశిస్తూ ఉండే తల్లి.
మూడవ శ్లోకం అర్థాలు తర్వాత భాగంలో విందాం.